రైట్, మరో breaking news చూస్తున్నాం. విశాఖ హనీ ట్రాప్ కేసులో డొంక కదులుతుంది. విశాఖ కేంద్రంగా మొదలైన హనీ ట్రాప్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది. తాజాగా హనీ ట్రాప్ కేసులో మరో ముగ్గురు అరెస్ట్ అయ్యారు. ఫాతిమా ఉస్మాన్ చౌదరి అలియాస్ జోయా, ఆమె భర్త తన్వీర్, అవినాష్ బెంచమన్లను పోలీసులు అరెస్టు చేసి హైదరాబాద్ కోర్టులో హాజరుపరిచారు. పీటీ వారెంట్తో రిమాండ్ ఖైదీలుగా ముగ్గురిని విశాఖకు తరలించారు. విశాఖ హనీ ట్రాప్ కేసులో డొంక కదులుతుంది. విశాఖ కేంద్రంగా మొదలైన హనీ ట్రాప్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది. తాజాగా హనీ ట్రాప్ కేసులో మరో ముగ్గురు అరెస్ట్ అయ్యారు. ఫాతిమా ఉస్మాన్ చౌదరి అలియాస్ జోయా, ఆమె భర్త తన్వీర్, అవినాష్ బెంచ్మలను పోలీసులు అరెస్టు చేసి హైదరాబాద్ కోర్టులో హాజరుపరిచారు. పీటీ వారెంట్తో రిమాండ్ ఖైదీలుగా ముగ్గురిని విశాఖకు తరలించారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీరామ్, విశాఖ హనీ ట్రాప్ కేసులో డొంక కదులుతున్నట్టుగా కనిపిస్తుంది. విశాఖ కేంద్రంగా మొదలైన హనీ ట్రాప్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి శ్రీరామ్?
ఖచ్చితంగా చక్రి, హనీ ట్రాప్ వ్యవహారంలో తీగలాగితే డొంక కదిలిన చందంగా ఈ కేసులో ఇంకా బాధితులు, నిందితులు పెరుగుతూనే ఉన్నారు. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి మొదట్లో బాధితులు ఎవరు కూడా ముందుకు రానప్పటికీ పోలీసులే చొరవ చూపడంతో కొంతమంది బాధితులు ముందుకు వచ్చారు. వారి ఫిర్యాదుల ఆధారంగా ఎంక్వైరీ చేసి ఇప్పటి వరకు నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారిలో ఒక ఫారెస్ట్ అధికారి కూడా ఉన్నారు. అలాగే ఈ కేసులో కీలకమైన నిందితురాలు జాయి జమీమాతో పాటుగా మరో ఇద్దరు ఇప్పటికే అరెస్ట్ అయి ఉన్నారు. వీరిచ్చిన సమాచారం ప్రకారం ఈ కేసులో మరిన్ని తలకాయలు ఉన్నాయని సిపి అప్పుడే గమనించడం జరిగింది. అయితే ఈ కేసులో అనూహ్యంగా మాజీ ఎంపీ హర్ష్ కుమార్ కూడా రావటం, సిపి అత్యుత్సాహంగా వ్యవహరిస్తున్నారనే ప్రకటన చేయడంతో ఈ కేసు మరో మలుపు తిరిగింది. దీంతో పోలీసులు పూర్తి స్థాయిలో కూడా దీనిపైన దృష్టి సారించారు. ఈ కేసులో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అదుపులోకి తీసుకుంటామని, ఎవరిని వదిలే ప్రసక్తే లేదని పోలీసులు చెప్పడం జరిగింది. దీంతో పాటుగానే వాళ్ళు అదనపు టీంలను ఈ కేసు పైన మోహరించడంతో ప్రస్తుతం హైదరాబాద్ లో ఉంటున్న ముగ్గురు దొరికారు. వీరిలో ఫాతిమా ఉస్మాన్ చౌదరి అలియాస్ జోయా ఉండగా ఆమె భర్త తన్వీరు, అలాగే అవినాష్ బెంజమిన్ అనే ముగ్గురు కీలకంగా వ్యవహరించారని పోలీసులు గుర్తించారు.
వీరికి సంబంధించి ప్రత్యేక బలగాలను ఏర్పాటు చేయడంతో వారు వీరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. పీటీ వారెంట్ పైన హైదరాబాద్ నుంచి విశాఖ కూడా తరలించారు. వీరిని కూడా పూర్తి స్థాయిలో పోలీసులు విచారించే అవకాశం ఉంది. విచారణలో భాగంగా మరికొంతమంది పేర్లు బయటకు వస్తాయని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఈ ముగ్గురే కాకుండా మరికొంతమంది కూడా ఉన్నారని పోలీసులు ఇప్పటికే చెప్తున్నారు. వారిని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తామని సిపి చేస్తున్న ప్రకటనల ద్వారా అర్థమవుతుంది. మొత్తానికైతే ఈ హనీ ట్రాప్ వ్యవహారం 3 నెలల క్రితం వెలుగులోకి వచ్చినప్పటి నుంచి రోజుకో మలుపు తిరుగుతుంది. కొత్త కొత్త పేర్లు బయటకు వస్తూ ఉండటంతో ఈ కేసు ఏం మలుపు తిరుగుతుందనే ఒక ఉత్కంఠ అయితే అందరిలోనూ కొనసాగుతుంది. చక్రి,
రైట్ శ్రీరామ్, మీరు చెప్పినట్టుగా తాజాగా హనీ ట్రాప్ కేసులో ముగ్గురు అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతానికి మరో ఇంకొంతమంది వీరిని విచారిస్తే మరికొంతమంది పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. వారు హైదరాబాద్ కేంద్రంగా నడుస్తుందా ఈ వ్యవహారం, విశాఖ కేంద్రంగా నడుస్తుందా? ఇక్కడ నుంచి అరెస్టులు జరిగే అవకాశం ఉందా? విశాఖ కేంద్రంగా అరెస్టులు జరిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా విశాఖ కేంద్రంగానే ఈ వ్యవహారం అంతా కూడా నడుస్తుంది. జాయ్ జమీమా అనే ఒక యువతి పైన అమెరికాకు సంబంధించి ఒక ఎన్ఆర్ఐ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తులోనే పలువురు పేర్లు వెలుగులోకి వచ్చాయి. పూర్తిగా లోతుగా విచారించిన మీదట ఒక ఫారెస్ట్ అధికారి మొదట ఈ ఉచ్చులో చిక్కుకున్నట్లుగా తెలిసింది. దీంతో అతను తప్పించుకునేందుకు మరికొంతమందిని ఇందులోకి లాగినట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ కోవలోనే విచారణ జరిపిన వారు ఫారెస్ట్ అధికారి జాయ్ జమీమాతో పాటుగా మరో ఇద్దరిని విశాఖలోనే అరెస్ట్ చేశారు. ఈ నలుగురిని విచారించగా ఇప్పుడు అరెస్ట్ చేసిన మరో ముగ్గురు పేర్లు బయటకు వచ్చాయి. వీరు ముగ్గురు హైదరాబాద్ లో ఉంటారు. ఒకే కుటుంబానికి చెందిన వారుగా పోలీసులు నిర్ధారించారు. ప్రస్తుతం వీరిని విచారించే పనిలో ఉన్నారు పోలీసులు. అయితే కేవలం ఇప్పుడు ఉన్న 7గురు మాత్రమే కాకుండా మరికొంతమంది ఉన్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. దానికి సంబంధించిన పక్కా సమాచారం కూడా ఉంది. కొన్ని ఆడియో టేపులు కూడా ఈ మధ్యనే రిలీజ్ అయ్యాయి. వీటితో పాటుగా కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఇందులో బాధితులుగా ఉన్నారు. అలాగే బాధ్యులుగా కూడా ఉన్నట్లుగా కూడా గుర్తించారు. వీరిపైన కూడా విచారణ చేశారు. అయితే బీజేపీకి సంబంధించి ఒక నేత పేరు వినిపించింది. అతనికి బీజేపీకి సంబంధం లేదని బీజేపీ నేతలు ప్రకటించడంతో అతని పైన కూడా విచారణ కొనసాగిస్తున్నారు. మరికొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా వీరి ఉచ్చులో చిక్కుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ సోషల్ మీడియా ఖాతాల ఆధారంగా వీరందరినీ కూడా ఎవరెవరు బాధితులు ఉన్నారు, ఎవరెవరు బాధ్యులు ఉన్నారనే కోణంలో పూర్తి స్థాయిలో కూడా విచారణ జరుపుతున్నారు. ఈ విచారణ లోతుగా వెళ్లే కొద్దీ కొత్త కొత్త పేర్లన్నీ కూడా వస్తున్నాయి. అయితే పేర్లు వచ్చిన వెంటనే వారిని విచారించకుండా పూర్తి ఆధారాలతో పోలీసులు ముందుకు వెళ్తున్నారు. దీంతో ఈ కేసు జాప్యం జరుగుతుందని, ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి మేలు జరిగే విధంగానే తమ విచారణ కొనసాగుతుందని పోలీసులు వెల్లడించారు. ఇంకా బాధితులు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. ఈ కోవలోనే కొంతమంది పోలీసులు ముందుకు రావటం, తమకు జరిగిన అన్యాయాన్ని వివరించడం వంటి ఘటనలు జరుగుతున్నాయి. దీన్ని ఆధారంగా చేసుకొని పోలీసులు ముందుకు వెళ్తూ ఉంటే కొత్త కొత్త వాళ్ళంతా కూడా దొరుకుతున్నారు. ప్రస్తుతానికి పోలీసులు మొత్తం ఈ కేసులో 7గురిని అరెస్ట్ చేసినట్లయింది. మరికొంతమంది కూడా ఉన్నారని సిపి శంఖబ్రత బాగ్చి అయితే ఖచ్చితంగా చెప్తున్నారు. త్వరలోనే వారికి సంబంధించిన అరెస్టులు కూడా ఉంటాయని ఆయన చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కేసు ఇంకా ఏ మలుపులు తిరుగుతుందనే ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. చక్రి.
శ్రీరామ్, అయితే ఈ హనీ ట్రాప్ కేసులో అక్రమంగా సంపాదించిన నగదును పోలీసులు ఏమైనా సీజ్ చేశారా? ఆ వివరాలు ఏమైనా పోలీసులు వెల్లడించిన పరిస్థితి ఉందా?
ఇప్పటికి సంబంధించి మొదట్లో ఎవరైతే యువత ఉన్నారో జాయి జమీమా, ఆమెకు సంబంధించి అరెస్టు చేసిన సమయంలో ఎన్ఆర్ఐ నుంచి భారీగా డబ్బులు అలాగే బంగారు నగలు తీసుకున్నారని, అలాగే ఫారెస్ట్ అధికారికి సంబంధించి కూడా అతని వద్ద కూడా భారీగా డబ్బులు గుంజారని పోలీసులకు ఫిర్యాదు ఉంది. ఈ ఫిర్యాదు ఆధారంగా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు విచారణ చేయడం జరిగింది. జాయి జమీమా నుంచి కొంత సొమ్ము, అంటే బయటకు వస్తున్న పెద్ద మొత్తంలో కాకుండా కొంత సొమ్ము అయితే రికవరీ చేశారు. దాన్ని కోర్టు ముందు కూడా ప్రవేశపెట్టామని పోలీసులు చెప్తున్నారు. అయితే మిగతా సొమ్ము వాళ్ళ నుంచి కలెక్ట్ చేసింది ఎలా ఖర్చు పెట్టారు ఏంటి అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేశారు. వీళ్ళు బాధితుల నుంచి కలెక్ట్ చేసిన సొమ్ము చాలా వరకు కూడా జల్సాలకు ఖర్చు పెట్టినట్లుగా పోలీసుల విచారణలో నిర్ధారణ అయింది. మిగిలిన సొమ్ముతో ఏమైనా ఆస్తులు కొన్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే స్వల్ప మొత్తంలోనే రికవరీ చేశారు. దానిని బాధితులకు ఏ విధంగా అందించాలి అనే కోణంలో కూడా పోలీసులు న్యాయస్థానాల్ని, న్యాయవాదులను ఆశ్రయిస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఎంతమంది బాధితులు ఉన్నారు ఏంటి అనేది మాత్రం ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఈ కేసు తరహా అటువంటిది కాబట్టి చాలా మంది పరువుకు భయపడి ముందుకు రాలేని పరిస్థితి. ఈ కోవలోనే బాధితుడు మొదట ఎన్ఆర్ఐ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతని ఫిర్యాదు ఆధారంగా మాత్రమే ఆ సొమ్మును కొంతమేరకు రికవరీ చేయడం జరిగింది. మిగిలిన బాధితులు ఎంతవరకు ముట్టజెప్పారు ఏంటి అనే దానిపైన మాత్రం విచారణ కొనసాగుతుందని పోలీసులు చెప్తున్నారు. Chakri.
Right, thank you Sriram.